తెలుగోడు సత్తా చాటాడు. పద్దెనిమిదేళ్లకే ప్రపంచ చెస్ ఛాంపియన్గా దొమ్మరాజు గుకేష్ నిలిచి చరిత్ర సృష్టించాడు. ప్రపంచ చెస్ టైటిల్ సాధించిన పిన్న వయస్కుడిగా ఆయన రికార్డు సాధించారు. ఆనంద్ తర్వాత గెలిచిన భారతీయుడిగా ఘనత సాధించారు. హోరాహోరీగా సాగిన పద్నాలుగో రౌండ్లో అనుభవజ్ఞుడు డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిరెన్ను ఓడించిన గుకేష్ మొత్తంగా ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో ప్రపంచ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచాడు. చెస్ పోటీల్లో విజేతగా నిలిచిన అనంతరం దొమ్మరాజు గుకేష్ భావోద్వేగానికి గురయ్యారు. ఆ క్షణంలో కన్నీటిని ఆపుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించలేదు. అది అతడు చరిత్ర సృష్టించిన క్షణం, ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచిన క్షణం. మనోడు సత్తా చాటడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గుకేష్కు తెలుగు మూలాలున్నాయి. ఏపీలోని పుత్తూరు సమీపంలో ఉన్న పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రి గ్రామం అతని ముత్తాతలది. ఇప్పటికీ ఏపీలో వాళ్ళకి బంధువులున్నారు. గుకేష్తో పాటు అతని తల్లిదండ్రులు కూడా తెలుగులో మాట్లాడుతారు. ఈ నేపథ్యంలో భాగంగా స్వగ్రామమైన చెంచురాజు కండ్రి గ్రామంలోని వారి ఇంటి వద్ద స్థానికులు సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం చెంచురాజుకండ్రి గ్రామం, గుకేష్ దొమ్మరాజు వాళ్ళ ఇల్లు ఇది. ఆ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన గుకేష్ దొమ్మరాజు మా ఊరు వాడవడం మాకంతా చాలా సంతోషంగా ఉంది. అతను ఇలాంటి ఛాంపియన్షిప్స్ ఇంకెన్నో గెలవాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.